నాణ్యమైన మందులను రైతులకు అందించండి. అవకతవకలు జరిగితే కఠిన చర్యలు. మండల వ్యవసాయ అధికారి. నెల్లూరుజిల్లా సైదాపురం మండలం నాణ్యత కలిగిన పురుగుల మందులను రైతులకు మార్కెట్లో అందుబాటులో ఉండేలా తనిఖీలు. వ్యవసాయ అధికారిణి పి హైమావతి. నాణ్యమైన పురుగుల మందులతో రైతులకు ఉపయోగపడేలా పురుగుల మందుల షాపులు తనిఖీలు చేపడుతున్నామని సైదాపురం మండలం వ్యవసాయ అధికారిణి పి హైమావతి చెప్పారు. సైదాపురం మండలం కేంద్రంలోని పురుగుల మందు షాపులో స్టాక్ వివరాలు, రికార్డులను తనిఖీ చేశారు. ఏడాది పూర్తవుతున్న సందర్భంగా రికార్డులు పక్కాగా ఉండాలని షాప్ సిబ్బందికి, నిర్వాహకుడికి ఆమె సూచించారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.